హాయ్ అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో టేస్టీ టేస్టీ ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేటివి బాగా ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ క్వాంటిటీ వచ్చేసి రెండు నుంచి మూడు వరకు తీసుకున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారము, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా క్వాంటిటీ వచ్చేసి రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని టమాటా బాగా ఉడకనివ్వాలి. టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు రెండు ఎగ్స్ని వేసుకొని అలా వన్ మినిట్ పాటు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు మంట కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మెల్లిమెల్లిగా కలుపుతూ ఉండాలి. ఈ ఎగ్ అనేది బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ ఎగ్లోని పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎగ్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే ఎగ్ బుర్జీ రెడీ. ఈ ఎగ్ బుర్జీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియచేయండి. బాయ్ అండి.